హలో హాయ్ అండి అందరికీ. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి అలసంద వడలు. సో అలసంద వడలు ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను మీకు చూపిస్తానండి. ఇన్స్టెంట్గా చాలా సాఫ్ట్గా కరకరలాడుతూ కూడా వస్తాయి. చాలా సూపర్ రెసిపీ ఇది. స్నాక్గా తీసుకోవచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు. చాలా మంచి హెల్తీ రెసిపీ ఈ అలసంద వడ. దీన్ని ఒక అలసందలని ఒక నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. చూడండి, ఇలా మంచిగా ఒక నాలుగు గంటలు నానబెట్టుకొని మంచిగా ఇలా మెత్తబడేలాగా ఉంచాలి. వీటిని మనం మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడు చూడండి, మిక్సీ జార్లో ఈ అలసంద నానబెట్టుకున్న అలసందలు ఒక నాలుగైదు పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, వెల్లుల్లి, జీలకర్ర ఇవన్నీ వేసుకొని దీన్ని మంచిగా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. మెత్తగా పట్టుకుంటే టేస్ట్ ఉండదు. మనం బరకగా పట్టుకుంటే ఏంటంటే మనం తింటుంటే అక్కడక్కడ అలసంద తగులుతూ ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది. దీంట్లోనే కొంచెం కొత్తిమీర ఇవన్నీ వేసుకొని దీన్ని మంచిగా మిక్సీ పట్టుకుందాము. చూడండి ఫ్రెండ్స్, మన అలసంద బ్యాటర్ ఇలా మంచిగా బరకగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు ఈ మూడు వేసుకొని మంచిగా పిండిని కలపాలి. ఇందులోనే రుచికి తగినట్టు ఉప్పు కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలుపుకోవాలి ఈ పిండికి పట్టేటట్టు. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎంతమందికి అలసంద వడలు ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Ammu's kitchen YouTube channel. ఇది మంచిగా కలుపుకొని మనం అలసంద వడలు వేసుకోవడమే.
ఇలా పొయ్యి మీద బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి ఇప్పుడు మనం కలపెట్టుకున్నాం కదా ఈ పిండిని, దీన్ని వడల్లాగా ఒత్తుకుందాము. పొయ్యి సిమ్లో పెట్టుకొని ఇలా మంచిగా వడల్లాగా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ అలసంద వడలు చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. నాన్ వెజ్లో మంచిగా మటన్ కర్రీలో, చికెన్ కర్రీలో ఇవి నంచుకొని తింటే చాలా బాగుంటుంది. మంచిగా టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. మన అమ్మూస్ కిచెన్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని టేస్టీ వంటల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. మీకు ఎంతమందికి అలసంద వడలు ఇష్టమో కమెంట్ చేయండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే తీసేయాలి. చూడండి, ఇలా ఒక సైడ్ ఇలా కొంచెం వేగగానే మనం ఇలా తిప్పేసుకోవాలి. ఇందులో ఆనియన్ వేసాం కదా, ఆనియన్ వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి చాలా సాఫ్ట్గా ఉంటాయి. పైన క్రంచీగా, లోపల సాఫ్ట్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆనియన్ వేసుకుంటే. మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది. మనం నాన్ వెజ్ కర్రీస్ కూడా ఏమైనా ఉన్నప్పుడు వీటిని చేసుకుంటే నాన్ వెజ్లోకి సూపర్గా ఉంటుంది.
పొయ్యి సిమ్లో పెట్టుకోవాలండి, లేకపోతే లోపల ఉడకకుండా మీద మాడిపోతాయి. సో సిమ్లో పెట్టుకొనే చేసుకోవాలి. మన అమ్మూస్ కిచెన్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లో మంచిగా వస్తున్నాయి. మీకు ఎంతమందికి ఈ అలసంద వడలు ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా రోటిలో దంపుకుంటే ఇది చాలా బాగుంటుంది. మన మినప గారెల కంటే అలసంద గారెలు చాలా టేస్ట్ ఉంటాయి. ఈ వడలు మెత్తగా చేసుకోవద్దండి, బరకగానే మిక్సీ పట్టుకోవాలి పప్పు. అక్కడక్కడ పంట కింద ఈ అలసంద పప్పు తగులుతుంటే టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చాయి. సో వీటిని తీసేద్దాం ఇప్పుడు.
తిన్నావా? తిన్నావా? తింటున్నావా? తిను తిను. అదే తిన్నావా అని ఫోన్ చేసిన.
ఇలాంటి మరిన్ని వంటకాల కోసం మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అప్పటికప్పుడు వేడి వేడిగా చేసుకుంటే చాలా మంచి టేస్ట్ ఉంటుంది ఇవి. మీరు కూడా ట్రై చేయండి ఇవి. ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే మనం ఇలా టర్న్ చేసుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, మన అలసంద వడలు ఎంత బాగా వచ్చాయో. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే టర్న్ చేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, బరకగా గ్రైండ్ చేసుకోవాలండి, ఇది మెత్తగా చేసుకోవద్దు. మెత్తగా చేసుకుంటే అస్సలు టేస్ట్ ఉండవు ఇవి. బరకగా చేసుకుంటేనే ఆ పంట కింద తగులుతుంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. మన వీడియో చూడండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని సరికొత్త వంటకాలతో మన అమ్మూస్ కిచెన్ మీ ముందుకు వస్తుంది. సపోర్ట్ చేయండి, మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాయి. సో వీటిని ఇప్పుడు తీసేద్దాము. ఇంకా రోటిలో నూరుకొని చేసుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. మిక్సీలో కంటే రోటిలో రోటిలో నూరుకొని చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుందండి ఇవి. చూడండి ఎంత మంచిగా వచ్చాయో. చూడండి ఫ్రెండ్స్, మన అలసంద వడలు రెడీ అయిపోయాయి. సో మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో ఈ రెసిపీ కామెంట్ చేయండి. మన అమ్మూస్ కిచెన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెజర్మెంట్స్ పెడతాను, చూసి మీరు కూడా ట్రై చేయండి. Bye friends.